బాయ్ అన్నయ్య.
ఎందుకే అబ్బాయిలు అలా చూస్తున్నారు?
ధైర్యం లేక ఓ పదిసార్లు చూస్తే భయం పోతుందని పదే పదే చూస్తుంటారు.
అసలు చూడకుండా ఎవడూ ఉండడేమో.
నిజంగా ధైర్యం ఉన్నవాడు, గుండెల్లో ప్రేమ ఉన్నవాడు ఒక్క చూపు చూస్తే చాలు, జీవితం అక్కడే దొరుకుతుంది.
ఒక నిమిషం.
ఇంకెందుకు వెళ్ళు,
గోడలేంటారు బాబు ఎంత ఎత్తుకు కట్టారు?
నీకోసం కట్టారు.
ఈరోజు కొటేషన్ ఏంటంటే అదిగా టెంప్ట్ అవ్వకపోవడం.
పరిగెట్టకలేదు రోయ్, నీకోసమే ఆగింది. ఇంకెవరు దొరకలేదు వీడికి. పోయి పోయి మున్సిపల్ చైర్మన్ తమ్ముడు కూతురు తప్ప. చూడు ఎలా మెలికలు తిరిగిపోతున్నాడు. ఒక అమ్మాయి మన అంక చూస్తే చాలు ఎంతకెంత తెగించేస్తాడు ప్రతి ఒడును.
ఎవరైనా ఒక అమ్మాయిని చూసినప్పుడు అమ్మాయినే కాదు, అమ్మాయి జీవితంలోకి వచ్చే అబ్బాయిని కూడా చూడడం నేర్చుకోవాలి. చూసిన ప్రతి అమ్మాయి పక్కన మనమే ఉండాలనుకుంటే అంతకంటే దరిద్రం లేదు. ఒకవేళ ఉండాలనుకుంటే మనకు చాలా ఉండాలి.
ఇది సరిపోద్దా?
ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఇంట్లో వాళ్ళ దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, అందరి దిష్టి పోవాలి.
కోసింది చాలు కానీ దిష్టి తీస్తాను రావే. రావే, నువ్వు తొందరగా రాకపోతే దీనికి తీసేస్తాను.
అమ్మా ఇంకెంతసేపు?
తీసి తీసి.
రా
సరే.
ఇక్కడ కూర్చో.
అమ్మో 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 అమ్మో, ఎంత దిష్టి, ఎంత దిష్టి, ఎంతమంది కళ్ళు పడ్డాయో.
ఆ ఎవరికల్లా కావు, అన్ని అబ్బాయిల కల్లే.
నెక్స్ట్ నీ దగ్గరికే వస్తున్నాను.
ఒక చుక్కే పడింది, పోనీలే.
మన అనేటప్పటికి మీకు ఎంత ఫీలింగో మాకు తెలుసు కదా సార్. అటేపు కుర్రోడు మన వాళ్ళ అమ్మాయిని తీసుకెళ్లి పెళ్లి కూడా చేసుకున్నాడంటండి. దాంతో మనోళ్ళు ఏదో సరదాగా ముట్టుకుంటే చచ్చిపోయాడంటండి. అదేదో మీరు కొంచెం చూసి పెట్టి మీరున్నారన్న ధైర్యం మాకు ఉంటుంది అనుకోండి, కానీ ఒక మాట మీరు చెప్తే బాగుంటుంది సార్.
మరి
వస్తాం సార్.
అలాగే, నమస్తే.
నమస్తే అండి. ఉంటామండి.
బయలుదేరు. కాలేజ్ అయిపోయిందా?
అయిపోయింది పెదనాన్న.
అన్నయ్య.
కాలేజీలో అంతా ఓకేనా?
ఓకే కాకే ఉందండి, కాలేజే మంద కదా. అయినా ఎవరేమైనా అంటే పళ్ళు ఊడగొట్టడానికి మన కుర్రోళ్ళందరూ ఉన్నారు కదా.
చదువుకి ఎలా బేసిక్స్ ఉండాలో జీవితానికి కూడా అన్నిటికీ బేసిక్స్ ఉండాలి. అసలు మన మనసేంటి, దాన్ని ఎలా కంట్రోల్ చేయగలం, దాని మీద న్యూటన్ నియమం వాడాలా, పాస్కల్ సూత్రం వాడాలా? ఒకవేళ మనం కరెక్ట్గా ఉన్నా ఇంకెవడన్నా వచ్చి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఆడి నా అభ్యంతరం ఏంటి, గరిమినావేంటి? అసలు ఆడి భవిష్యత్తుని పుటాకార దర్పణలో చూడాలా, కుంభాకార దర్పణలో చూడాలా? తెలుసుకోవాలి. చూడగానే తెలిసిపోవాలంతే, లేకపోతే చదువుకు పరమార్థం ఏముంటుంది?
అర్థాలు పరమార్థాలు చూసుకుంటూ కూర్చుంటే పెళ్లిళ్ళు ఆగుతాయా? చదువు అయ్యే టైంకి చక్కగా పెళ్లిళ్ళు ప్లాన్ చేస్తేనే చాలా బాగుంటుంది.
అమ్మా, నేను పెళ్ళంటూ చేసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్నే చేసుకుంటా, ఇంకెవరిని చేసుకోను. నేను ఫిక్స్ అయ్యాను అంతే.
అదేంటి
ఏమ్మా, నీకు కూడా అటువంటిది ఏమైనా ఉందా?
ఆ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్కి ఒక ఫ్రెండ్ ఉంటాడు కదా, నేను ఆడనే చేసుకుంటా.
రే తేడా వచ్చి ఇక్కడ రావాలి.
మరి చెప్పవే.
మరి నువ్వు చెప్పవే.
మాట్లాడుకూరికే మన క్వార్టర్ మనకు వచ్చేది కానీ.
భారతదేశం స్లో అని చెప్పింది.
Saddam Hussein was arrested by Americans and Americans are claiming they're saving the world from dictators. International joke. ప్రపంచ దేశాలన్నింటికంటే భారతదేశం గొప్పది. ఎందుకంటే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం. ఇక్కడ ఎవరు రాత్రుల్ని రాత్రుల్లా గడపరు, వెలుగుల్ని నింపుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చుక్కల్ని చంద్రుణ్ణి మళ్లీ మళ్లీ వాళ్ళ చుట్టూ తిప్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ కుర్రాళ్ళు ప్రేమకిచ్చే ప్రాధాన్యత దేనికి ఇవ్వరు. ఒక అమ్మాయి కోసం ఇన్ని గంటలు ఆలోచించే దేశం ఎక్కడైనా చూసారా? Romantic India. ఇక్కడ తీర్పు తొందరగా చెప్పరు, తొందరగా న్యాయం జరగదు. కానీ ఈలోగా జీవితాన్ని నేర్పేస్తారు. పట్టుబడితే కర్మం అంటారు, లేకపోతే తెలివి అంటారు. మనిషి మారేలోగా మాట మార్చేస్తారు. దానికి ఒకటా రెండా పద్నాలుగు ప్రాంతీయ భాషలు, వందలాది లిపిలేని భాషలు. ఎవడికి నచ్చిన భాషలో వాడు తిట్టుకోవచ్చు. Free India. <laughs> ప్రపంచ దేశాలన్నిటికీ భారతదేశం పూజగది. అందుకే ఇక్కడ చెప్పులతో నడవటం మహాపాపం. Spiritual India. Cigarette ఉందా? <laughs> అన్నం పెట్టమంటే ఎవరూ పెట్టరు, కానీ సిగరెట్ ఇస్తారు, మందు పోస్తారు, తొందరగా మోక్షానికి దారి చూపిస్తారు.
కానీ అక్కడక్కడ ఆచితూచి అడిగేసి అసాధ్యాన్ని సుసాధ్యం చేసుకునే కుర్రాళ్ళు ఉన్నారు. ఇక్కడితో ఈ రోజుని విసిరేద్దాం. Good night India, good night.
ఎక్కువ చదివేసి ఇలాగ అయిపోయాడంట. చదువు మరీ ఎక్కువ చదివేసినా చాలా ప్రమాదం తెలుసా నీకు?
రండి, లేట్ అవుతుంది సినిమాకి.
ఇది సెలెక్ట్ చేసేసరికి ఇంటర్వెల్ అవుతుంది. నువ్వు పద, మేము వస్తాం.
గాంధర్వ పట్టు.
గాంధర్వ పట్టు?
అవును, గాంధర్వ పట్టు. ఆర్ఎస్ బ్రదర్స్ పట్టు ప్రపంచంలో చేసిన సరికొత్త సృష్టి.
గాంధర్వ పట్టు.
గాంధర్వ పట్టు కోరిన కోరికలను తీర్చే కామధేను పట్టు, ప్రతిదినం సిరులనిచ్చే శమంతక పట్టు, వేద సంబంధమైన వైదిక పట్టు, సౌభాగ్యాన్నిచ్చే
రేయ్, వీడు
ఎరా
పసిడి పట్టు, స్వర్ణధారల్లో కురిపించే కనకధార పట్టు.
తనతో కాలేజీలో మాట్లాడినాడే కదరా?
అవునరా,
ఇక్కడ కూడా తన కోసం వచ్చి ఉంటాడా?
ఆడు సినిమాకి వచ్చి ఉంటాడులేరా.
ఇగో ఇలాగే మనకు అనుమానం వచ్చినా పట్టించుకోం, తర్వాత ఎప్పుడో కమ్ములుగుద్ది, అప్పుడు తెలుస్తుంది మనకి. ఇప్పుడే వెళ్ళి రెండు పీకెత్తే అసలు దేనికి వచ్చాడు ఎందుకు వచ్చాడు అర్థమవుద్ది. రేయ్, నువ్వు ఆ అమ్మాయి కోసం వచ్చావు కదరా?
అదేదో తన్నే అడుగు, నీకే తెలుస్తుంది. ఈరోజు కొటేషన్ ఏంటంటే, ఓ అమ్మాయి ముందు వీక్ అవ్వకుండా తోసి పారిపోవడం.
పరిగెట్టి పరిగెట్టి గొప్ప ప్లేస్కి వచ్చాం. ఇక్కడ కొడితే అడిగోడు కూడా ఉండడు మిమ్మల్ని.
అరే పిచ్చనా, నువ్వు ఎక్కడికి వచ్చావో తెలుసా? నిన్ను కొడుతుంటే ఆడు, ఆడిని కొడుతుంటే నువ్వు, చూసుకోవడానికి కూడా గ్యాప్ లేకుండా తన్నులు తినేస్తారు. ఇది మా సర్కిల్.
ఒకడి బలం ఏంటో తెలిస్తే ఆడెనకాల వంద మంది ఉంటారు. అలాంటి వాళ్ళు మన దగ్గర బోళ్ళంత మంది ఉన్నారు. వాళ్ళ ఆటలు ఆడుకుంటారు, మన ఆట మనం ఆడుకుందాం.